హాయ్ ఫ్రెండ్స్, రీసెంట్గా రెండు వేల ఇరవై ఆరు ఐపీఎల్ ఆక్షన్లో చెన్నై సూపర్ కింగ్స్ టీం అందరి అంచనాలను తలక్రిందులు చేస్తూ ప్రశాంత్ వీర్ మరియు కార్తిక్ శర్మలను ఏకంగా ఇరవై ఎనిమిది కోట్ల నలభై లక్షలకు దక్కించుకున్నది. అసలు ఐపీఎల్ చరిత్రలోనే ఇంటర్నేషనల్ క్రికెట్లో ఆడనటువంటి ఇద్దరు ప్లేయర్స్ కోసం ఇంత భారీ మొత్తాన్ని ఒక టీం వెచ్చించడం ఇదే మొదటిసారి. అందున చెన్నై సూపర్ కింగ్స్ టీం అంటే ప్రధానంగా అభిమానుల మధ్యలో మెదిలి ఉన్న పేరు డాడీస్ ఆర్మీ. మరి ఇలా ఎంతో అనుభవం ఉండి ఇంటర్నేషనల్ క్రికెట్లోను మరియు దేశవాళీలో గొప్పగా రాణిస్తున్నటువంటి ఎక్కువగా సీనియర్ ఆటగాళ్లను తీసుకునే చెన్నై సూపర్ కింగ్స్ టీం ఈ సంవత్సరం మాత్రం ప్రధానంగా యువ ఆటగాళ్లపై శ్రద్ధ పెట్టడం నిజంగా అందరినీ ఆశ్చర్యపరిచిందనే చెప్పాలి. ఇక ఇప్పుడు ఇంత భారీ మొత్తం వెచ్చించినటువంటి ఈ ఇద్దరు యువ క్రికెటర్ల యొక్క క్రికెట్ హిస్టరీని ఒకసారి చూస్తే, మొదటగా ప్రశాంత్ వీర్ని గనక గమనిస్తే ఇతడు ఇటీవలే జరిగినటువంటి సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో ఏకంగా మూడు వందల ఇరవై పరుగులతో పాటు పద్దెనిమిది వికెట్లు తీసి అందరి దృష్టిని ఆకర్షించాడు. ప్రధానంగా ఇప్పుడు ఈ మధ్య కాలంలోనే ఎన్నో సంవత్సరాల నుండి చెన్నై సూపర్ కింగ్స్ తరపున కీలకంగా ఉన్నటువంటి ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజాను రాజస్థాన్ రాయల్స్కు ఐపీఎల్ ట్రేడ్లో భాగంగా చెన్నై సూపర్ కింగ్స్ బదిలీ చేసింది. అందువల్ల రవీంద్ర జడేజాను భర్తీ చేసే ప్రధాన స్పిన్ ఆల్రౌండర్ ఇప్పట్లో అయితే ఎవరు అంత నాణ్యమైన వారు లేరు. అందువల్ల ఈ యువ ఆల్రౌండ్ స్పిన్నర్ను అతడి యొక్క స్థానాన్ని భర్తీ చేసేందుకని Chennai Super Kings Sunrisers హైదరాబాద్తో పోటీ పడి మరీ ఇతని దక్కించుకున్నది. అంతేకాకుండా ఇతడు భారీ హిట్టింగ్ కూడా చేయగలడు. ప్రధానంగా ఇతడి యొక్క దేశవాళీ స్ట్రైక్ రేట్ ఏకంగా రెండు వందల ప్లస్గానే ఉంది. అందువల్ల చెన్నై సూపర్ కింగ్స్ టీం గతంలో తమ టీం నుండి రాజస్థాన్ రాయల్స్కు బదిలీ చేసినటువంటి స్టార్ ఆల్రౌండర్ అయిన రవీంద్ర జడేజా స్థానాన్ని భర్తీ చేసేందుకు ఈ ఇరవై మూడు సంవత్సరాల ప్రశాంత్ వీర్ను ప్రయోగించడానికి ఇంత భారీ మొత్తాన్ని వెచ్చించి ఇతడిని దక్కించుకున్నది. ప్రధానంగా ఇతడు యువ ఆటగాడు కాబట్టి రాబోయే రోజుల్లో చెన్నై సూపర్ కింగ్స్కు ఒక వెన్నెముక స్థాయి ఆటగాడిగా మారతాడన్న ఉద్దేశంతో భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ఇతడిని ఇంత భారీ మొత్తం వెచ్చించి మరీ చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకున్నదని చాలామంది క్రికెట్ విశ్లేషకుల అంచనా. ఇక రెండవ ఆటగాడు karthik Sharma. కేవలం పంతొమ్మిది సంవత్సరాలే వయసు ఉన్నటువంటి ఈ యువ ఆటగాడు ఇటీవల జరిగినటువంటి సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీలో ఏకంగా నాలుగు వందల నలభై పరుగులు చేశాడు. అది కూడా ఈ పరుగులు చేసింది అతడు చివర్లో లోయర్ ఆర్డర్లో వచ్చి. ప్రధానంగా ఇప్పటి వరకు సయ్యద్ ముస్తాక్ అలీ టోర్నీ చరిత్రలోనే రాజస్థాన్ రాయల్స్ టీం తరపున అత్యధిక పరుగులు చేసిన ఆటగాడిగా ఇతడు చరిత్రలో నిలిచాడు.
ప్రధానంగా ఇతడు ఫినిషింగ్ రూల్ను చాలా గొప్పగా నిర్వర్తిస్తున్నాడు. అంతేకాకుండా ఇతడు తొలి మ్యాచ్లోనే ఏకంగా నూట నలభై ఐదు పరుగులు చేయడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది. ప్రధానంగా చెన్నై సూపర్ కింగ్స్ టీం ఇతడిని ఇంత భారీ మొత్తానికి వెచ్చించి మరీ దక్కించుకోవడానికి ప్రధాన కారణం ఇతడు రాబోయే కాలాల్లో ధోని స్థానాన్ని భర్తీ చేయవచ్చు లేదా భవిష్యత్తులో ధోని లాంటి ఫినిషింగ్ రూల్ను ఇతడు గొప్పగా నిర్వర్తించవచ్చు అన్న ఉద్దేశంతో ఇతడిని ఇంత భారీ మొత్తానికి చెన్నై సూపర్ కింగ్స్ తీసుకున్నదని చాలామంది క్రికెట్ విశ్లేషకుల అంచనా. అంతేకాకుండా ప్రస్తుతం ధోని కెరీర్ చరమాంకంలోకి వచ్చేశాడు. ఇక వన్ ఆర్ టూ ఇయర్స్లో అతడు రిటైర్మెంట్ ఇచ్చే అవకాశాలు కూడా చాలానే ఉన్నాయి. అందువల్ల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ధోని స్థానాన్ని భర్తీ చేసేందుకు ఇప్పటికే CSK చాలా సన్నాహకాలు చేసిందనే చెప్పాలి. ఆ సన్నాహకాల్లో భాగంగానే ఈ కార్తిక్ శర్మను ఇంత భారీ మొత్తం వెచ్చించి చెన్నై సూపర్ కింగ్స్ దక్కించుకున్నదని చాలామంది క్రికెట్ విశ్లేషకుల అంచనా. మరి రానున్న రోజుల్లో వీళ్ళు దక్కించుకున్నటువంటి ఇంత భారీ మొత్తానికి వీళ్ళు ఎలాంటి న్యాయం చేస్తారో చూడాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్.